తాతయ్య వచ్చేసరికి టీవీ చూస్తున్నాడు చిన్నా. ఏరా, నీకు రేపు పరీక్ష ఉంది కదా అని అడిగాడాయన. పుస్తకంలోని ప్రతిదీ చదవడం ఎందుకు తాతయ్యా! ముఖ్యమైన పాఠాలు మాత్రమే నేర్చుకున్నాను. నిన్న సంవత్సరం అలాగే పాసయ్యాను అంటూ బదులిచ్చాడు చిన్నా. కూతలు నేర్పిన వేటగాడిలా ఉందిరా నీ సంగతి అన్నాడు తాతయ్య. వేటగాడు ఎవరు? ఆ కథ ఏమిటి? ఆసక్తిగా అడిగాడు చిన్నా. చెప్తా విను అంటూ కథ చెప్పడం ప్రారంభించాడు. ఒక వేటగాడికి వేటల్లో నైపుణ్యం లేకపోయినా జంతువుల అరుపులు అరవడంలో మాత్రం నేర్పు ఉంది. ఆ నేర్పుతో జింక ఉండే చోటుకెళ్ళి జింకలా అరిచేవాడు. అది నిజం అనుకుని మిగిలిన జింకలన్నీ వేటగాడు దాక్కున్న దగ్గరకు వచ్చేవి. అప్పుడు సులువుగా వాటిని వేటాడేవాడు. ప్రాణాలు కాపాడుకునేందుకు అదే యుక్తిని వాడేవాడు. ఎలాగంటే ఒకసారి జింక అరుపులు విని తోడేళ్ళు వచ్చేవి. అప్పుడు పులిలా అరిచేవాడు. దాంతో తోడేళ్ళు పారిపోయేవి. యుక్తికి శక్తికి తేడా తెలియకుండా తనంత గొప్ప వేటగాడు లేడని విర్రవీగేవాడు. ఒకరోజు ఏమైందంటే పొదలో దాక్కుని జింకలా అరిచేసరికి తోడేలు అటుగా వచ్చింది. దాన్ని చూసి భయంతో పులిలా అరిచాడు. ఆ తోడేలు పారిపోయింది. కానీ మరో పులి అటుగా రాసాగింది. దాన్ని భయపెట్టేందుకు ఎలుగుబంటిలా అరిచాడు. అది విని పులి వెనక్కి వెళ్ళిపోయినా మరోవైపు నుంచి రెండు ఎలుగుబంట్లు వచ్చాయి. వాటిని భయపెట్టడానికి ఎలా అరవాలో తెలియలేదా వేటగాడికి. పారిపోయేలోగా అతడిపై దాడి చేశాయి. నిజంగా వేటగాడి శక్తే తనకుంటే ధైర్యంగా ఎదిరించేవాడు. కానీ తప్పించుకునేందుకు యుక్తులు పన్నేవాడు కాదంటూ కథ ముగించారు తాతయ్య. అదంతా శ్రద్ధగా విన్న చిన్నా ఇక నుంచి నేను కూడా యుక్తిని మాత్రమే కాకుండా శక్తిని నమ్ముకుంటా పాఠాలు చదువుతానని చెప్పాడు చిన్నా. యుక్తి, శక్తి.